కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయాల్లో భక్తుల రద్దీ నెలకొంది. తెల్లవారుజాము నుంచే పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయాల దీపాల కాంతులతో దేదీప్యమానంగా కాంతులు నేనుతున్నాయి. విజయవాడ నగరంలో శివాలయాలు శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. శివయ్య దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయాల్లో భక్తుల రద్దీ నెలకొంది. తెల్లవారుజాము నుంచే పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయాలు దీపాల కాంతులతో దేదీప్యమానంగా కాంతులు నేనుతున్నాయి. విజయవాడ నగరంలోని శివాలయాలు శివనామస్మరణతో మారుమోగుతున్నాయి. ఇక శివయ్య దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా YKTV correspondent బిందు లైవ్లో అందిస్తారు. హలో బిందు, గుడ్ మార్నింగ్. చెప్పండి, కార్తీక మాసం సందర్భంగా భక్తులు ఏ విధమైన ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
అయితే కార్తీక మాసం సందర్భంగా ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా విజయవాడ పాత శివాలయంలో అయితే మనం ఉన్నాము. ఇక్కడ భక్తులు ఎంతో భక్తి భావనతో అయితే గుడికి వచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. పొద్దున్న తెల్లవారుజాము నుంచి క్యూ లైన్ లో నుంచొని దర్శనానికి ఎదురు చూస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అయితే కార్తీక పౌర్ణమి రోజు శివుని దర్శించుకోవడానికి వచ్చారు. కార్తీక మాసానికి సంబంధించి చాలా వరకు ముఖ్యమైన ప్రసిద్ధి చెందిన దేవస్థానంగా దేవస్థానంలో భక్తులు ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. మనం బయట రోడ్డు మీద ఉందని చెప్పుకోవచ్చు.
ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రజలు అందరూ కూడా నదీ స్నానాలు ఆచరించి శివుని దర్శించుకోవడం ఎంతో ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తుంది. అయితే ప్రతి శైవ క్షేత్రంలో కూడా ఈ రోజు ఇట్లానే భక్తి భావనతో నిండిపోయిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ముఖ్యంగా పాత శివాలయం అంటే చాలా చారిత్రాత్మక శివాలయం విజయవాడ వాసులందరికీ. అలాగే కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు ఎంతో భక్తి భావనతో అయితే శివాలయం శివుని దర్శించుకున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది.
రైట్ బిందు, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు ఎలాంటి అప్రమత్తమైన చర్యలు తీసుకుంటున్నారు?
రైట్ గగన, ఇటీవల చూసుకున్నట్లయితే మన కాశీబుగ్గ శ్రీకాకుళం ఇన్సిడెంట్ చూసుకున్నట్లయితే భక్తులకు సంబంధించి అక్కడ 9 మంది దాకా మృతి చెందిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. కార్తీక మాసంలో జరిగిన ఇటువంటి సంఘటన ప్రజలందరికీ చాలా కలవరపడుతుందని కూడా తెలుస్తుంది. గుడికి వెళ్ళాలన్నా కూడా చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎందుకంటే రీసెంట్ గా జరిగిన ఇన్సిడెంట్ అలాంటిది కాబట్టి దీనికి సంబంధించి సీఎం కూడా కాకినాడ జిల్లా మరియు ఇతర జిల్లాల్లో పర్యటన దేవస్థానానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయని పర్యవేక్షించారు. ముఖ్యంగా దేవస్థానానికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దైవానికి దేవాలయానికి వచ్చే భక్తులు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఎంతవరకు క్యూ మెయింటైన్ చేయాలి, ప్రజలు మెయింటైన్ కూడా చేయాలని కూడా చెప్తున్నారు. అలాగే దేవస్థానం చుట్టుపక్కల కూడా వైద్య శిబిరాలను ఏర్పాటు చేయాలని ఇప్పటికే చెప్పడం జరిగింది. అంతేకాకుండా వైద్య శిబిరాలతో పాటు ఏమన్నా అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుంటే వెంటనే ఫైర్ కూడా ఇక్కడే ఉండాలని కూడా చెప్పడం జరిగింది గగన. సంబంధించి ముఖ్యంగా ఈ
Right, thank you for the updates Bindu.